హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో ఘాతాంకాలు ఈ చాప్టర్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో వాటి యొక్క వివరణ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సాంఖ్యిక శాస్త్రం సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్. అవి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నామో, అలాగే ఘాతాంకాల చాప్టర్ కూడా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఎలా అయితే పార్ట్ పార్ట్లుగా కంప్లీట్ చేసేసుకుందామో, ప్రీవియస్ బిట్స్ ఖచ్చితంగా అయితే మనం తెలుసుకొని ఉండాలి. ఏ విధంగా ఇచ్చారు, రేపు ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఒక ఐడియా అంటూ మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం 70% అయితే ఇవే అడగడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ అయితే అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలాగైతే మ్యాథ్స్ కంప్లీట్ అయితే చేసేసుకుందాము ప్రీవియస్ బిట్స్. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కంటెంట్ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
10 to the power of 17 plus 10 to the power of 15 by 10 to the power of 15 యొక్క విలువ. Option 1 10, option 2 10 to the power of 15, option 3 10 to the power of 17, option 4 101. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ సొల్యూషన్ చూద్దామండి. ఇచ్చిన వాల్యూను 10 to the power of 17 plus 10 to the power of 15 by 10 to the power of 15 తీసుకున్నట్లయితే ఇక చూడండి కామన్గా ఏముంది ఇక్కడ 10 to the power of 17లో 10 to the power of 15 ఉంటుంది కదా. So 10 to the power of 15 plus 10 to the power of 15 కామన్గా ఉంది. సో అదేంటి 10 to the power of 15 అనేది కామన్ తీద్దాం. ఇంకా రిమైనింగ్ ఏముంటుంది? 10 to the power of 2 అంటే 10 స్క్వేర్ ఉంటుంది. ఇక్కడ 10 to the power of 15 అనేది కామన్ తీసేసినప్పుడు ఇంక రిమైనింగ్ ఏముంటుంది? 1 అనేది ఉంటుంది by 10 to the power of 15. చూడండి ఇది క్యాన్సిల్ చేసేయచ్చు కదా. ఇంక రిమైనింగ్ ఏముంది? 10 square plus 1. 10 square అంటే ఎంత? 10 ఇంటూ 10 అంటే 100 plus 1. 100 plus 1 101. So answer is option 4. Next one, ఇచ్చిన సంఖ్య యొక్క ప్రామాణిక రూపం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఆప్షన్ చూసినట్లయితే 2.41 into 10 to the power of 9, option 2 2.41 into 10 to the power of 8, option 3 2.41 into 10 to the power of 7, option 4 2.41 into 10 to the power of 6. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సొల్యూషన్ చూద్దామండి. ఇచ్చిన సంఖ్యను యాజ్ టీజ్గా మనం ఇక్కడ రాసుకుందాం.
ఇక్కడ చూడండి, 2 ఇచ్చిన ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 2 పాయింట్ అంటున్నాడు. అన్నిట్లో 2 పాయింట్ తర్వాత నెంబర్స్ని మనం పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 పాయింట్ అంటున్నాడు. అయితే ఇక్కడ చూద్దాం, 2 పాయింట్ తీసుకోండి. ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కౌంట్ చేయండి. 1 2 3 4 5 6 7 8, అంటే 41 into 10 to the power of 8. మీరు ఏవేవో చేసి మొత్తం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి. ఇచ్చిన నంబరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 24.1 into 10 to the power of ఇలా ఇచ్చాడు అనుకోండి. ఇక్కడ ఏం తీసుకుంటాం, 24 పాయింట్ తర్వాత ఈ నెంబర్స్ చూసుకోవాలి. 1 2 3 4 5 6 7 అంటే 10 to the power of 7 ఇలా రాసుకుంటారన్నమాట. ఇక్కడ 2 పాయింట్లు అడిగాడు కాబట్టి 2.41 ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కౌంట్ చేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8. So 10 to the power of 8. So option 2 అనేది కరెక్ట్. ఇచ్చిన సమ్ను ప్రామాణిక రూపంలో y into 10 to the power of 8 అని వ్రాయగా y విలువ option 1 82903, option 2 829.03, option 3 82.903, option 4 8.2903. చూడండి, ఇచ్చిన వాల్యూను ప్రామాణిక రూపంలో రాయాలి. అంటే y into 10 to the power of 8 రూపంలో రాయాలి. 829 ఇచ్చిన సమ్మును మనం యాజ్టీజ్గా నంబర్ని రాసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, y into 10 to the power of 8 as it is. ఇక్కడ 10 to the power of 8లో మనం రాయాలి. అంటే ఇచ్చిన సమ్ము చూడండి, 1 2 3 4 5 6 7 8 అంటే 8.2903 into 10 to the power of 8. ముందు చెప్పుకున్న విధంగా ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి మనం తీసుకుంటాం. అయితే ఇక్కడ 10 to the power of 8 అని వాడి సమ్లో ఇచ్చాడు. సో 10 to the power of 8 ఫార్ములాలో మనం తీసుకోవాలి. కాబట్టి ఏం తీసుకుంటాం, ఇక్కడ 8 పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8, కాబట్టి 10 to the power of 8. So ఇక్కడ దీన్ని కంపేర్ చేస్తున్నట్లయితే 10 to the power of 8 ఈక్వల్గా ఉంది. సో వై వాల్యూ ఏమొస్తుంది, 8.2903. సో ఇక్కడ ఆప్షన్ ఏంటి, 8.2903. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ 0.000529 యొక్క ప్రామాణిక రూపం. Option 1 529 into 10 to the power of 4, option 2 52.9 into 10 to the power of 5, option 3 5.29 into 10 to the power of 5, option 4 5.29 into 10 to the power of -5.
ఇక్కడ సొల్యూషన్ చూసినట్లయితే ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూ తీసుకుందాం 0.000529. దీని ప్రామాణిక రూపం తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన దశాంశంను 529 చూడండి, 0 పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 1 2 3 4 5 6 7 by 7 zeros 4 5 6 7. అంటే దీన్ని ఎలా రాసుకుంటాం? 529 by 10 to the power of 7 equal to 529 into చూడండి 1 by a power of m. మనం ఏం రాసుకోవచ్చు దీన్ని? A power of minus m. So 10 to the power of minus 7. ఇక్కడ చూడండి ఆప్షన్స్లో ఎక్కడైనా 7 అనేది ఉందా? లేదు. కాబట్టి ఏం తీసుకుంటాం? 529 into 10 to the power of square by 10 square into 10 to the power of minus 7. ఇక చూడండి same as it is 529 10 square అంటే 100 into a power of m into a power of n. Formula తెలుసు కదండి, a power of m plus n. ఈ ఫార్ములాలో కంపేర్ చేసినప్పుడు 10 square into 10 to the power of minus 7. So ఇక్కడ ఏమవుతుంది? 2 minus 7 అవుతుంది. అంటే 10 to the power of 2 minus 7 అంటే ఏమంత? 10 to the power of minus 5. ఇక్కడ బైలో ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 2 డిజిట్స్ ఉన్నాయి కాబట్టి 2 9. ఈ 9 2 తర్వాతే కదా మనం పాయింట్ తీసుకుంటాం. So 5.29 into 10 to the power of minus 5. Answer option 4, 5.29 into 10 to the power of minus 5. Next sum చూసినట్లయితే 432 యొక్క ఘాత రూపము. ఆప్షన్ 1 2000. నెక్స్ట్ వన్ 432 యొక్క ఘాత రూపము. Option 1 2 power of 4 into 3 cube. Option 2 2 power of 6 into 3 square. Option 3 2 power of 5 into 3 square. Option 4 2 power of 4 into 3 power of 4. So ఇచ్చిన సమ్ము ఘాత రూపం రాయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 432కు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. అన్నీ 2లో ఉన్నాయి కాబట్టి ఫస్ట్ 2తో మనం ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేద్దాం. 2 2 జ 4, 2 16 జ 32. నెక్స్ట్ అగైన్ 2 1 జ 2, 2 8 జ అంటే 108. నెక్స్ట్ 2 5 జ 10, 2 4 జ 8. అగైన్ 2 27 జ. ఇక్కడ అగైన్ 27కి 2తో మనకి డివైడ్ అవ్వదు కాబట్టి 3 తీసుకుందాం. 3 9 జర్. అగైన్ 3 3 జర్. ఇక్కడ చూడండి సొల్యూషన్ చూసినట్లయితే 432 ఈక్వల్ 2తో మనం ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసినప్పుడు ఎన్ని 2లు వచ్చాయి? 1 2 3 4 4 వచ్చాయి. 2 పవర్ ఆఫ్ 4. 27తో మనం మళ్ళీ 3తో ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే ఏమి వచ్చాయి? 3 క్యూబ్. సో ఆప్షన్ ఏమవుతుంది? 2 power of 4 into 3 cube. Option 1 అనేది కరెక్ట్.
సో ఇది టీచర్స్ ఘాతాంకాల చాప్టర్ నుంచి కొన్ని కొన్ని బిట్సే మీకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ బిట్స్ ఒకేసారి ఇచ్చినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకనే తక్కువ తక్కువగా అయితే ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.